పాతకుండా మా డాబా ఎక్క కూడా చేస్తాను ఎక్కడకు వచ్చిన తర్వాత వెళ్ళాలి ఎవరు అమ్మాయి పేరేం పేరు సువార్థమ్మా పేరేం పేరు నా పేరు నా దువార్తమ్మా సువార్థం పోయి దయ్య పట్టుకున్నావా జ్ఞానాల మీకు వెళ్ళి జ్ఞానం లేకుండా ప్రార్థిస్తున్నారు నేను ప్రార్థనస్తునాలు నేనండి నేను కూడా ప్రార్థనస్తురాలే ప్రార్థన పట్టుకుంటావు

పాటల మూడు రోజులు నుంచి ఎప్పుడు వచ్చావ్ నేను ఏజ్రత్ తాగుతుంది నా ముందే తాగుద్ది మంచిదే అలా మీరు ఎంత మంది నేర్చున్నారు మీకు ఆ కిచెన్ పెటలో ఎంత మంది ఉంటారు వాళ్ళే పోతా ఉంటారు మా ఇంటి పక్కనే లాలి ఆ ఒక్కలత నాకు ఎందుకు ఆ ని స్నానం మా ఆయన కూడా చచ్చిపోయాడు మీ ఆయన పేరు పేరు మా ఆయన పేరా మర్చిపోయావా అదేమైనా తాత మా ఆయన ముందు నేనే చచ్చిపోయింది చచ్చిపోయే రోజు కూడా అమ్మ నాన్న హాస్పిటల్‌కి పంపించిన ఆటో లేకిచి పార్టన్ చేసి సత్తు చేస్తే నేను పట్టుకున్నా స్నేహ బందో హా పాలకీ బైక్ పోస్కొని వచ్చింది కూర్చుంది పాతంది ఇంకా కావాలనే నేను చేశా మా ఆయన పేరు కొట్టి చిట్టియా చిట్టియా వెరుగు ప్రైజలా గో పిచ్చి పిచ్చి కళ్ళలో ఏదో ఏదైనా చేసుకుందామని పనిపించేది ఇంక ఇప్పుడు ఏం లేదు అలాంటిది